ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఈ మనిషికి కొట్టిన షార్టేజ్ వల్ల మీకు ఏమైనా డౌట్ ఉందా?
No danger.
రైతులకు ఉపయోగపడుతుందా లేదా?
ఉపయోగపడుతుంది.
మీరందరికీ మీరు ఒక క్లారిటీ వచ్చిందా?
ఉంది, ఉంది, క్లారిటీ ఉంది. వేరుశనగ తీస్తున్నావు, పందులు కోతులు తినిపోతాయి కదా, నువ్వేం చేస్తావు అన్నాడు. అయితే BSR solar system ఉంది కదా, ఇది వెతికినప్పుడు మాకు సుదర్శన్ రెడ్డి గారితో పరిచయం ఏర్పడింది. ఏ రైతైనా వ్యవసాయం చేయాలనుకుంటే సోలార్ సిస్టమ్, సోలార్ ఫెన్సింగ్ లేకుండా వ్యవసాయం చేయడం అనేది చాలా దుర్లభం. ఎందుకంటే అడవి జంతువుల సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి సోలార్ సిస్టమ్ అత్యవసరం.
ఇది తీసుకునే దానివల్ల రైతులకు ఉపయోగమే కానీ నష్టం అనేది, హానికరం అనేది ఏమీ
మనిషికి ఏమైనా ప్రమాదం జరిగేది?
ప్రమాదం ఏమీ లేదు. జంతువులకు ప్రమాదం లేదు, మనుషులకు ప్రమాదం లేదు. ఇది రైతుకు ఉపయోగపడే టెక్నాలజీ.
అవకాశం.
కురుమూర్తి నా పేరు. దీనివల్ల మనకు పంటలు వేసుకునే దానికి కానీ, ఈ పందులు, ఈ కుక్కలు, కోతులు, ఇవన్నిటి నుంచి మనం కాపాడుకునే దానికి సేఫ్గా ఉంటుందని.
మా ఏరియాలో అడవి జంతువులు ప్రాబ్లాల వల్ల ఈ సోలార్ బిగించుకునే దానికి కొంచెం ఎంతో మాకు అనుకూలంగా ఉండదు కాబట్టి ప్రతి రైతు కాస్త కోస్త వ్యవసాయం చేసుకుని బతికే వాళ్ళం కాబట్టి ఈ సోలార్ బిగించుకున్నాక మాకు మేలే జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అడవి జంతువులు రావు సార్ ఇంకా.
ఇప్పుడు మీకు కొట్టిన షాక్ వల్ల
ఆ షాక్ వల్లనే ఈవేళ చెయ్యి తీవ్ర తగ్గలేదు.
తీవ్ర తగ్గలేదా? Okay, very good.